Hi viewers, welcome to Market Maddy. ఈరోజు చాలా పెద్ద trap day for option buyers, especially buy side ఉన్న వాళ్ళందరూ బాగా ట్రాప్ అయి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మార్కెట్ మూమెంట్ చాలా డిఫరెంట్గా ఉంది. మార్నింగ్ అంతా అప్లోనే ఉన్నది. మనం ఒక లెవెల్ చెప్తూ వస్తున్నాం మీకు, twenty two thousand five sixty seven కానీ దాటితే కొంచెం పైకి వెళ్తుంది, అది కానీ బ్రేక్ అయితే ట్రెండ్ రివర్సల్ అయిపోయినట్టు అని చెప్పని కన్ఫర్మేషన్ నేను మీకు చెప్తూ వస్తున్నాను. ఈరోజు జరిగింది కానీ మీరు కానీ చూస్తే ఆశ్చర్యపోతారు. ఈరోజు twenty two thousand five sixty seven cross అయింది. క్రాస్ అయ్యి మన ఇంటర్డే లెవెల్ ఫస్ట్ లెవెల్కి వెళ్ళింది, సెకండ్ లెవెల్కి వెళ్ళింది, ఆ థర్డ్ లెవెల్ దగ్గర నుంచి అది రివర్స్ అయింది. ఈ చార్ట్లు లేని వాళ్ళందరూ ఎవరైతే క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి ట్రేడ్ చేసి ఉంటారో వాళ్ళందరూ మ్యాక్సిమం నష్టపోయి ఉంటారు ఈరోజు, ఎస్పెషల్లీ ఆప్షన్ బయర్స్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది twenty two thousand six seventy six వరకు వెళ్ళింది. Twenty two thousand six eighty మన మన ఇంటర్డే లెవెల్, యాక్చువల్లీ మన టీసీఆర్ లెవెల్ కూడా ఉంది. అది సిక్స్ ఎయిటీ దగ్గర నుంచి రివర్స్ అయింది. సిక్స్ ట్వంటీ సిక్స్ అనేది మన ఇంటర్డే సెకండ్ లెవెల్. అక్కడ చాలాసేపు స్ట్రగుల్ అయింది. From almost ten to almost ten to almost twelve eleven thirty twelve వరకు అక్కడే ఉన్నింది. తర్వాత అక్కడ నుంచి it started slowly falling down. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు మార్కెట్ నియర్లీ నైంటీ పాయింట్స్ పడిపోతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఓపెనింగ్ నుంచి అది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పాయింట్స్ వరకు ఓపెన్ దగ్గర నుంచి twenty two thousand five twenty one దగ్గర ఓపెన్ అయితే twenty two thousand six seventy six వరకు వెళ్ళి అక్కడి నుంచి అది కిందకు వచ్చింది నియర్లీ ఒక నైంటీ టూ పాయింట్స్. అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, అంటే నియర్లీ సిక్స్ సెవెంటీ సిక్స్ ఎక్కడ, ఫోర్ సిక్స్టీ ఎక్కడ, nearly just check it up almost two hundred points కిందకు వచ్చింది ఫ్రమ్ the day high నుంచి. ఇది మీకు క్యాండిల్స్టిక్ చార్ట్స్, ప్యాటర్న్స్, ఇండికేటర్స్ ఈ ఈ వీటిలో అసలు మీకు అర్థమే కాదు. ఆ వాటిలో ఎవరు మీకు చెప్పని కూడా చెప్పలేరు. నిన్న మీ నిన్న ఎవరైతే మా వీడియో చూస్తుంటారో, ఎస్పెషల్లీ నేను పెట్టిన వీడియో ఎవరైతే చూస్తుంటారో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు నేను అనుకుంటాను. ఎందుకు ఎందుకంటే నిన్న నేను ఇదే చెప్పాను వాళ్ళకి, వీడియో మార్కెట్ ఓపెన్ అవ్వగానే don't go for buy or sell. ఎందుకంటే మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత డౌన్ ఓపెన్ అయినా సరే మార్కెట్ నిన్న ఉన్న పుట్ కాల్ రేషియోలో మార్కెట్ అది ప్రీవియస్ క్లోజ్ వరకు వస్తుంది. ప్రీవియస్ క్లోజ్ వరకు వచ్చేది దాన్ని క్రాస్ అయ్యి ఆల్మోస్ట్ పై లెవెల్ వరకు వెళ్ళింది చూడండి, మీకు ఆల్మోస్ట్ థర్డ్ లెవెల్ వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్సల్ చూడండి లెవెల్లో వచ్చింది. ఇప్పుడు twenty two thousand five sixty seven break అయ్యి twenty two thousand four sixty two నేను లెవెల్ చెప్పాను మీకు. Twenty two thousand five sixty seven break అయితే టూ టూ ఫోర్ సిక్స్ టూకి వస్తుంది అని చెప్పాను. ఈరోజు అక్కడే క్లోజ్ అయింది ఆల్మోస్ట్. ఈ లెవెల్ మీకు కానీ తెలుసుంటే twenty two thousand five sixty two కొంచెం పైకి వెళ్ళినా సరే ఎవరు భయపడిన వాళ్ళు కాదు. మీరు కరెక్ట్గా దాన్ని కరెక్ట్గా ట్రేడ్ చేసుకొని వదిలేసుకోనండి. అంటే పుట్లోనే ఉండేవాళ్ళు మోస్ట్ ఆఫ్ the people. మా సబ్స్క్రైబర్స్ అందరూ నేను అనుకోవడం మన సిగ్నల్స్ చూసుకొని మార్నింగ్ కాల్లో ఉంటారు, తర్వాత పుట్టులోకి కన్వర్ట్ అయ్యింటారు నేను అనుకుంటున్నాను. యాక్చువల్లీ అకార్డింగ్ టు మీ నేను వాచ్ చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు ఆల్రెడీ మనకి twenty two thousand five sixty seven break అయింది, twenty two thousand four sixty two వచ్చింది. సో రేపు SENSEXEXPIRY ఉంది. సో మనం వాచ్ చేయాల్సిన లెవెల్ ఏంటి, two two four six two watch చేయాలి. అది కానీ దానికన్నా డౌన్ కానీ ఓపెన్ అయితే మీకు భారీగా కిందకి వెళ్తుంది, అంటే twenty two thousand two sixty సెవెన్కి వెళ్తుంది.
దాది కూడా కానీ బ్రేక్ అయితే మీకు twenty two thousand one one five is the level నేను చెప్తూ వస్తున్నది. మీకు ఆల్ ఆల్ the well దగ్గర ఉన్నప్పుడు పైకి వెళ్తుందని చెప్పాను, twenty two thousand five sixty seven అని. ఇప్పుడు అది బ్రేక్ అయింది కాబట్టి కిందకు కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది అనేది కూడా చెప్తున్నాను. ఇది నిన్న మేము పెట్టిన తమ్నైల్ మీరు చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు. ఇక్కడ ఇది మీకు ఆల్రెడీ రివర్సల్గా అవుతుందా అని చెప్పి నిన్న మీకు తమ్నైల్ పెట్టున్నాను. Two two five six two దాటలేకపోతే జాగ్రత్త అవసరం, two two one one five possible అని చెప్పి పెట్టినాను. ప్లస్ మీకు పక్కన నేను ఈ Reliance, Infy, T H D F C bank, I C I C I bank ఈ లెవెల్స్ ఇచ్చాను. ఈరోజు చూడండి, ఓన్లీ ఈ నాలుగు స్టాక్సే మీకు దీన్ని కిందకి తీసుకుని వచ్చాయి. Reliance, H D F C bank, I C I C I bank ఇవి ఇది ఇవే they pull down. ఈరోజు కొంచెం సపోర్ట్ చేసింది ఐసిఐసిఐ బ్యాంక్ సపోర్ట్ చేసింది, మిగతావన్నీ చాలా కిందకి తీసుకుని వచ్చాయి. ఐసిఐసిఐ బ్యాంక్, ఇన్ఫీ. మార్నింగ్ ఏమో రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా కొంచెం సపోర్ట్ చేశాయి, తర్వాత ఆ రెండు వదిలేసాయి, ఆటోమేటిక్గా కిందకు వచ్చేసింది మార్కెట్. ఇంకా చాలా స్టాక్స్ కూడా కిందకు తీసుకుని వచ్చాయి. ఇది నిన్న తమ్నైల్. తర్వాత ఇంకా మెయిన్ ఈ ఈ DOWJONES especially U S markets గురించి నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మీకు చెప్తూ వస్తున్నాను. నేను సండే కూడా నాకు వీడియో స్పెషల్ వీడియో పెట్టాను యుఎస్ మార్కెట్స్ మీద. మీరు కానీ చూస్తుంటే మీకు ఈరోజు ఆ యుఎస్ మార్కెట్స్ ఎందుకు అలా ట్రేడ్ అవుతున్నాయో మీకు ఈజీగా అర్థమైపోయింది. ఆ ట్రంప్ ఇది యుక్రెయిన్ వాటికి సంబంధం లేకుండా మీకు డైరెక్ట్గా క్లియర్ ఐడియా వస్తుంది. మీకు ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది it is trading at four two four two four four six, దానికన్నా కింద ట్రేడ్ అవుతున్నది. ఈరోజు ఎండ్ ఆఫ్ the day కానీ four two four four six కానీ దానికన్నా కింద కానీ క్లోజ్ అయింది అంటే వరల్డ్ మార్కెట్స్కి for some for some days at least ఒక వారం రోజులైనా సరే ఈ అప్ ట్రెండ్ అనే మాట మనం మర్చిపోవాల్సి వస్తుంది. ఈ డౌన్ ట్రెండ్ అనేది కంటిన్యూ అవుతుంది ఈ డ ఈ యుఎస్ మార్కెట్స్ని ఇండెక్స్ని మనం గైడెన్స్గా తీసుకుంటే. ఎందుకంటే S and P five hundred, NASDAQ ఈ రెండు డౌన్ ట్రెండ్లో ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు డౌ కూడా యాడ్ అవుతున్నది కాబట్టి all the three industries are in down trend. ఇక ఏదో అద్భుతం జరిగి అది బ్లాస్ట్ అయితే తప్ప నార్మల్లీ ఈ లెవెల్స్ కానీ బ్రేక్ అవుతున్నదంటే అసలు మళ్ళీ పైకి వచ్చే అవకాశం నియర్ బై అయితే ఉండదు. ఒక వారం పది రోజులు అయితే అసలు ఉండదు, ఇదైతే ఫర్ షూర్. అందుకని మనం జా మన సైడ్ నుంచి మనం జాగ్రత్తగా ఉండాల్సిన టైం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది మనది ఎక్కువ వీళ్ళ వీళ్ళ మీద ఎక్కువ మనం డిపెండ్ అవుతుంటాం కాబట్టి most of the world markets they depend on U S markets movement కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి ఈరోజు end of the day check చేసుకోండి, four two four four six కన్నా కింద క్లోజ్ అవుతుందా దాని పైన క్లోజ్ అవుతుందా అని చెప్పని చెక్ చేసుకోండి. త్రీ డేస్ నుంచి ఇది టచ్ అవుతున్నది, పైకి వచ్చి క్లోజ్ అవుతున్నది. ఈరోజు దానికన్నా కింద ఉంది ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది కాబట్టి ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇది కూడా మేము మొన్న పెట్టిన మీకు మీరు ఏ థంబ్నైల్స్ పెడుతున్నానో జస్ట్ మీకు ఇక్కడ పెడుతున్నానో మీరు చూసుకోవచ్చు వాటి పొజిషన్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పని. ఈరోజు మార్కెట్ ఎలా క్లోజ్ అయిందంటే ఈరోజు సెన్సెక్స్ క్లోజ్ అయింది two one seven points డౌన్లో క్లోజ్ అయింది. NIFTY క్లోజ్ అయింది minus ninety two points, BANKNIFTY close అయింది మైనస్ టూ ఎయిటీ పాయింట్స్. తర్వాత రేపు వాచ్ చేయాల్సింది two two four six two and two two five six seven, ఈ రెండు levels on the up side watch చేయాలి. Two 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 six seven వచ్చేది డౌన్ సైడ్ వాచ్ చేయాలి. అండ్ బ్యాంక్ NIFTYకి four eight two four one, ఇది యాక్చువల్లీ టీసీఆర్ దానిది, అది వాచ్ చేయండి. అది కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. అది ఆల్రెడీ దాని కిందే ఉంది, టీసీఆర్ కన్నా కిందే ఉంది కాబట్టి ఒకసారి చూసుకోండి మీరు. తర్వాత ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ ఈరోజు ఫోర్ ఎయిటీ ఫైవ్ క్రోర్స్ వాళ్ళు సెల్ చేశారు, two eighty three crores buy చేశారు మన డిఐఎస్. ఇది చూసి ఎవరైనా ఏమనుకుంటారంటే ఎఫ్ఐఎస్ సెల్లింగ్ తగ్గిపోయింది అనుకుంటారు. అస్సలు నమ్మకండి. అదే ఎఫ్ఐఎస్ సెల్లింగ్ తగ్గినా తగ్గలేదు, ఎఫ్ఐఎస్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ వాళ్ళు ఫ్యూచర్స్ మీద పెడుతున్నారు, NIFTY futures, BANKNIFTY futures మీద పెడుతున్నారు. వాళ్ళు almost eighty percent of BANKNIFTY position అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళదే హోల్డ్ చేసి పెట్టుకున్నారు. అండ్ NIFTY NIFTYలో అయితే ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళదే ఉంది. ఇప్పుడు వాళ్ళ డేటా చెక్ చేసుకుందాం మనం ఎలా ఉందని చెప్పి. Futures and option data check చేసుకుందాం. ఫ్యూచర్స్ స్పాట్ మీకు twenty two thousand four sixty close అయింది. ఫ్యూచర్ NIFTY ఫ్యూచర్ క్లోజ్ అయింది మీకు twenty two thousand five one five, అంటే ఫిఫ్టీ ఫైవ్ పాయింట్స్ ప్రీమియం ఉంది. Put call ratio point seven eight seven eight ఉంది, అది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తున్నది. తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ చెక్ చేసుకుందాం. ఓపెన్ ఇంట్రెస్ట్ మొన్న అంటే ఏడో తారీఖు ఓపెన్ ఇంట్రెస్ట్ మీకు twenty four thousand two lakh forty thousand seven ninety five contracts అయినాయి. తర్వాత మీకు ఓపెన్ ఇంట్రెస్ట్ ఈరోజు మన NIFTY open interest futures contract వచ్చేది ఫ్యూచర్స్ వచ్చి two lakh thirty six thousand zero six three, అంటే two lakhs thirty six thousand zero six three contracts ఈరోజు అయినాయి. అంటే four thousand seven hundred thirty two contracts reduce అయినాయి, both in short covering and long unwinding. పొద్దునే షార్ట్ కవరింగ్ జరిగింది, మధ్యాహ్నం లాంగ్ అన్వైండింగ్ జరిగింది. నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు కాంట్రాక్ట్స్ తగ్గాయి. ఇది ఓవరాల్ ఎక్స్చేంజ్లో. దీంట్లో మనం ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ వీళ్ళు eleven thousand twenty two contracts వాళ్ళు ఎఫ్ఐఎస్ బై చేశారు పొద్దున. తర్వాత twelve thousand three naught three contracts sell చేశారు. తర్వాత ఈ బై వాల్యూ సెల్ వాల్యూ ఇచ్చినది ఇక్కడ చూసుకోండి మీరు ఆల్రెడీ. తర్వాత నెట్ సెల్లింగ్ జరిగింది మీకు one thousand two hundred and eighty one contracts net selling జరిగింది. ఇక ఎఫ్ఐఎస్ చేసింది నెట్ సెల్లింగ్ చేశారు contracts one two eight one contracts. తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ మీకు ఈరోజు one lakh fifty five thousand two thirty one, నిన్న one lakh fifty five thousand five eighty one five eighty, అంటే నియర్లీ ఒక త్రీ ఫార్టీ వన్ కాంట్రాక్ట్స్ మీకు ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గాయి, అంటే రెడ్యూస్ ఇన్ షార్ట్ కవరింగ్ ఈరోజు. ఈరోజు రెడ్యూసింగ్ షార్ట్ కవరింగ్ అనుకోండి, రెడ్యూసింగ్ లాంగ్ అన్వైండింగ్ అనుకోండి, ఎలా అయినా అనుకోవచ్చు మీరు. అది రెడ్యూసింగ్ లాంగ్ అన్వైండింగ్ అనుకోవచ్చు, లేదా రెడ్యూసింగ్ సెల్లింగ్ అనుకోవచ్చు, ఎందుకంటే ఈరోజు సెల్లింగ్ జరిగింది కాబట్టి. లేదా రెడ్యూసింగ్ షార్ట్ కవరింగ్ అనుకోవచ్చు, మార్నింగ్ షార్ట్ కవరింగ్ జరిగి ఉంటాయి. తర్వాత ఇప్పుడు టోటల్ ఎక్స్చేంజ్లో ఉన్న కాంట్రాక్ట్స్ ప్లస్ ఈ ఎఫ్ఐఎస్ కాంట్రాక్ట్స్ మనం మనం కానీ కంపేర్ చేసుకొని చూస్తే nearly almost sixty five percent of contracts వచ్చేదిను మీకు ఎఫ్ఐఎస్ హోల్డ్ చేసి పెట్టుకున్నారు NIFTY.
అలానే BANKNIFTY నియర్లీ ఒక eighty five eighty four eighty five percent వాళ్ళదే ఉంది. సో మీరు ఇమాజిన్ చేసుకోండి ఒకసారి, ఈ ట్వంటీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఒక వెయ్యి కాంట్రాక్ట్స్ ఫ్యూచర్స్ కానీ ఆ ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంటే, అంటే హోల్డ్ చేసి పెట్టుకున్న వాళ్ళు ఉంటే వెయ్యి కాంట్రాక్ట్స్ పెట్టుకుని ఉంటే దాంట్లో ఆరు వందల యాభై వాళ్ళవే ఉన్నాయి, మూడు వందల యాభై అదర్ డిఐఎస్ ప్లస్ రీటైలర్స్ వీళ్ళు ఉన్నాయి. మీరు ఇమాజిన్ చేసుకోండి, ఆరు వందల యాభై కాంట్రాక్ట్స్ మనకి టోటల్ ఉంటే ఆరు వందల యాభై కాంట్రాక్ట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నాను, త్రీ ఫిఫ్టీ కాంట్రాక్ట్స్ మాత్రమే అదర్ then FIIs ఉంటే మార్కెట్ని ఎలా గెస్ చేయగలరు? అన్లెస్ అంటే మా ట్రెండ్ లెవెల్స్ లాంటి గైడెన్స్ ఉంటే తప్ప. మీరు ఈ రోజు కాదు ఏ రోజైనా చూసుకోండి, మా చార్ట్స్ చూసుకోండి, ఈ చార్ట్స్ ఎగ్జాక్ట్లీ మేము ఇచ్చిన ట్రెండ్ లెవెల్స్ ప్రకారమే మీకు జరుగుతూ ఉంటుంది. ఆ ఫాల్ కానీ రివర్సల్ కానీ ఇవన్నీ జరిగేది అదే లెవెల్లో జరుగుతూ ఉంటుంది కంటిన్యూస్గా. ఇప్పుడు మనం ఇది ఎఫ్ఐ టోటల్ డేటా చెప్పాను కదా, ఇప్పుడు మీకు ఇక్కడ చార్ట్ చూసుకుందాం ఒకసారి. ఇప్పుడు చూడండి, మీకు ఇది NIFTY చార్ట్, ఇది BANKNIFTY చార్ట్, ఈ రెండు ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఈరోజు మీరు రియల్లీ సర్ప్రైజ్ అవుతారు. రియల్లీ ఈ ఈ చార్ట్స్ని ఎవరైనా రెన్యూ చేసుకోకపోతే మీరు తప్పకుండా రెన్యూ చేసుకోండి, ఎందుకంటే you will be really missing wonderful charts. మీరు ఇది చూడండి, మీకు మార్నింగ్ ఓపెన్ బై అయింది నైన్ ఫిఫ్టీన్కి, పైకి వెళ్ళింది ఆల్మోస్ట్ ఫైవ్ ఎయిటీ త్రీ, అక్కడి నుంచి కిందకు వచ్చి మళ్ళీ చూడండి బై అయింది నైన్ ఫిఫ్టీన్కి, మళ్ళీ బై అట్నే ఉంది, అంటే స్టాప్ లాస్ కూడా ట్రిగర్ అవ్వలేదు. నైన్ ట్వంటీ వన్ కల్లా టార్గెట్ రీచ్ అయింది, ఐదు నిమిషాలు ఆరు ఆరు నిమిషాలు టార్గెట్ రీచ్ అయింది. నైన్ ఫార్టీకి సెకండ్ టార్గెట్ రీచ్ అయింది, తర్వాత థర్డ్ టార్గెట్కి వెళ్ళాలి, దానికన్నా ఐదు పాయింట్ల కింద వచ్చేసింది ఇక్కడికి. ఇక్కడికి వచ్చేది చూడండి, ఇక్కడ నుంచి సేమ్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ వరకు ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ not one మీకు సెల్ వచ్చింది. ఎక్కడ twenty two thousand six twenty six. Twelve sixteen కల్లా మీకు ఈ టార్గెట్ రీచ్ అయిపోయింది, twenty two thousand five eighty three reach అయిపోయింది. అదే అక్కడే ఉండింది ఆల్మోస్ట్. తర్వాత వన్ ఫార్టీ ఫైవ్కి మీకు అక్కడ సెల్ వచ్చింది. సెల్ వచ్చి మీకు చూడండి అంటే twenty two thousand five eighty three దగ్గర వచ్చింది. తర్వాత twenty two thousand five twenty one మీకు రెండు గంటల పంతొమ్మిది నిమిషాలకి రీచ్ అయింది. అంటే వన్ ఫార్టీ ఫైవ్ నుంచి అది టూ నైన్టీన్ వరకు టైం తీసుకుంది, almost near more than half an hour time తీసుకుంది. ఈ ఇది కొంచెం కిందకు వచ్చేదానికి five twenty five five two two five two one ఎప్పుడైతే బ్రేక్ అయిందో అది ట్వెల్వ్ నైన్టీన్ బ్రేక్ అయింది. ట్వెల్వ్ థర్టీ కల్లా మీకు టూ టూ ఫోర్ సిక్స్ వన్కి వచ్చేసింది. తర్వాత ఇంకా లాస్ట్ వరకు అక్కడ స్ట్రగుల్ అయింది. ఇది NIFTY మూమెంట్ సంబంధించింది. ఇంకా BANKNIFTY మూమెంట్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ బ్యాంక్ NIFTYలో చూడండి, మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ నైన్ ఫిఫ్టీన్ నుంచి ఓపెన్ అయింది, త్రీ వన్ టూ దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత డైరెక్ట్గా ఫస్ట్ I దగ్గరికి వెళ్ళింది, సెకండ్ I దగ్గరికి వెళ్ళింది. అక్కడే స్ట్రగుల్ అవుతూ జిగ్జాగ్ మూమెంట్లో చూడండి ఎలా ఉందో. తర్వాత ఆల్మోస్ట్ ఫ్లాట్ అనుకున్నారు అందరూ, ఎవరైనా సరే దాన్ని చూస్తే ఏమనుకుంటారు, twenty two thousand five thirty four దగ్గర అది ఫ్లాట్ అనుకున్నారు. ఆల్మోస్ట్ వన్ ఫార్టీ ఫైవ్ వరకు కరెక్ట్గా వన్ ఫార్టీ ఫైవ్కి మనకి సెల్ వచ్చింది. టార్గెట్ రీచ్ అయింది twenty two thousand forty eight thousand four forty two. మీకు చూడండి forty eight thousand four forty two, అది టూ నైన్టీన్కి రీచ్ అయిపోయింది. టూ నైన్టీన్ దగ్గర అక్కడ మీకు సెల్ వచ్చింది, అది forty eight thousand three one two two twenty four కల్లా రీచ్ అయిపోయింది. అంటే hardly not even five minutes.
Ninety two two nineteen two twenty four అంటే మీరు రిమైండ్ చేసుకోండి, not not even five minutes అంటే అంటే సిక్స్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వేసుకోండి. మీకు క్యాండిల్ ఫామ్ అయిపోయే లోపల అది పడిపోయింది. ఎంత పడిపోయింది? Nearly almost hundred and twenty hundred and thirty points పడిపోయింది. అది బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత forty eight thousand one one two one eighty టూకి వచ్చింది. అక్కడి నుంచి లాస్ట్ వరకు కదలలేదు. సో ఇంకా లాస్ట్ ఎలా ఉంటుంది, రేపు ఎలా ఉంటుంది అనేది అందరికీ క్వశ్చన్ వస్తుంది కదా. రేపు అందరికీ లెవెల్స్ ఇచ్చున్నా కదా నేను ఆల్రెడీ మీకు. T C R level of BANKNIFTY చూసుకోండి. తర్వాత NIFTY లెవెల్ వచ్చేది మీకు twenty two thousand four sixty two ఈ లెవెల్ చూసుకోండి. ఈ లెవెల్ కానీ బ్రేక్ అయితే direct twenty two thousand two sixty సెవెన్కి వెళ్తుంది. అది కూడా బ్రేక్ అయితే డైరెక్ట్గా forty twenty two thousand one one five is the level ఉంది, అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. It is time. నేను మొన్న నిన్న వీడియో పెట్టాను, సండే వీడియోలో పెట్టాను, అంటే మా నిన్న వీడియో పెట్టాను, తర్వాత ఫ్రైడే రోజు సాయంత్రం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈరోజు ఇప్పుడు కూడా చెప్తున్నాను మీకు, మీరు ఏ స్టాక్స్ అయితే ఈ లాస్ట్ త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా పెరిగాయో, ఎస్పెషల్లీ ఈ wagon stocks, railway stocks, I R E D A ఇటువంటి స్టాక్స్ ఏవైతే ఉన్నాయో, small cap stocks and mid cap stocks, అవి ఏ ఏవైతే ఈ రెండు రోజుల్లో పెరిగాయో, కంటిన్యూస్గా త్రీ ఫోర్ డేస్ పెరిగాయో, ఈ పెరిగినవన్నీ వాటికన్నా కింద లెవెల్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని don't be panic. కిందకి వెళ్ళంగానే ఏదో అయిపోయిందని భయపడకండి, వెయిట్ చేయండి. మళ్ళీ ఒక వారం పది రోజుల తర్వాత they may come back to normalcy అని నేను అనుకుంటాను. So subscribe to MarketMaddy if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుంటే రెన్యూ చేసుకోండి. మీకు కానీ ఈ కంటెంట్ నచ్చి కొంచెం ఈ లెవెల్స్ యూస్ఫుల్ అని మీరు అనుకుంటే మా వీడియోస్ని మీరు షేర్ చేయండి. Please share, try to share to others also. Thank you.